నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్ట కార్తీక్. షర్మిల ఇప్పుడు ap రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన పేరు. ఇప్పుడు ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం మనం చూసాం. సో ఆమె ap రాజకీయాల్లో ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు, ఆమె ఎలాంటి పొలిటికల్ స్టాండ్తో, ఎలాంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు రాబోతున్నారు అనేటువంటిది రాజకీయ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చ. దాన్ని మీకు ఎక్స్క్లూజివ్గా వివరించే ప్రయత్నం చేయబోతున్నాను. ఆమె ఈ నెల 21వ తారీఖున మోస్ట్లీ ఏపీసీసీ బాధ్యతలు తీసుకునే అవకాశం మనకు కనపడతా ఉంది. ఆమె తన ఇంట్లో వాళ్ళ కొడుకు వివాహ కార్యక్రమంలో కొంత బిజీగా ఉన్నారు. సో 21 తర్వాత ఆమె తన బాధ్యతలు తీసుకునే అవకాశం మనకు కనపడతా ఉంది. ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించి బాధ్యతలు తీసుకోవడం మనకి చూడబోతూ ఉన్నాం. సో మొట్టమొదటిగానే తను ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ కాపు రామచంద్రారెడ్డి గారు కానీ ప్రకటించేశారు, మేము షర్మిల గారితో మా పొలిటికల్గా ట్రావెల్ చేయదలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాం, షర్మిల గారితో కలిసి నడుస్తామని చెప్పేసి ఇప్పటికే ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు ప్రకటించారు. ఇంకొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీలో ఉన్న అసంతృప్తులు కూడా షర్మిల గారితో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా షర్మిల గారు పిలిపివ్వదలుచుకున్నారు. తన తండ్రి పేరుని అడ్డు పెట్టుకొని, తండ్రి సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని అన్న ఎలా అధికారంలోకి వచ్చాడు, తర్వాత తనని రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అన్న ఎలా వదిలేశారు, తర్వాత వైఎస్సీపీ అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని వైసీపీ అధికారంలోకి వచ్చింది, కానీ ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని పూర్తిగా వైసీపీ బైకాట్ చేసి పడేసింది. తన తల్లిని వదిలేసింది, తనను వదిలేసింది, తన చెల్లిని అంటే తన బాబాయ్ కూతురు అనేటువంటి వైఎస్ సునీతను వదిలేసింది, వివేకానంద రెడ్డి గారిని చంపేసింది, వివేకానంద రెడ్డి గారిని చంపేసిన కుటుంబాన్ని దగ్గర తీసేసింది. ఇవన్నీ కూడా షర్మిల గారు తన ఉపన్యాసంలో వివరించబోతున్నారు. అలానే వైసీపీ క్యాడర్ తోటి, వైసీపీ నాయకులతోటి కాంగ్రెస్ జెండాలు పట్టించేసి తను కడపలో పెద్ద ర్యాలీ చేయబోతున్నారు. ఏదైతే వైఎస్ఆర్ ఇలాకా అని చెప్తామో కడప, ఆ కడపలో షర్మిల గారు ఒక పెద్ద ర్యాలీకి ప్లాన్ చేయబోతూ ఉన్నారు. ఇదంతా మనం చూడబోతూ ఉన్నాం. అలానే తను క్లియర్గా చెప్పదలుచుకున్నారు, వాస్తవానికి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ ఓట్ బ్యాంక్గా మారిపోయింది రాష్ట్ర విభజన తర్వాత. కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదు ap లో, ఇప్పుడు చచ్చిపోయిన పాము ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ లేసే పరిస్థితులు కూడా లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ బతకాలంటే, కాంగ్రెస్ పార్టీ లేవాలంటే ap లో జరగాల్సిందంటే వైసీపీ పొలిటికల్గా కిల్ కావాలి. వైసీపీ పొలిటికల్గా కిల్ కావాలి అంటే ఏం జరగాలి? వైసీపీ అధికారం నుంచి దిగిపోవాలి. ఒక ప్రాంతీయ పార్టీ అధికారం నుంచి దిగిపోతే తప్ప ఆ పార్టీ బలహీనపడే అవకాశం ఉండదు. అధికారంలో ఉన్నసేపు ఆ పార్టీ బలంగానే ఉంటుంది. సో వన్స్ అధికారం నుంచి దిగిపోతే కొంత బలహీనపడే అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ స్టెప్ ఏం జరగాలి? వైసీపీని అధికారం నుంచి దింపాలి, అంటే తన అన్నని జగన్ని అధికారం నుంచి దింపాలి. ఇదే లక్ష్యంతో షర్మిల గారు పనిచేయబోతున్నారు. ఈసారికి ఆమె క్లియర్గా తన చర్యలతో చెప్పేస్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాలని ఆమె బలంగా కోరుకుంటున్నారు. మొన్న చంద్రబాబు గారి కార్డు ఇచ్చినప్పుడు కూడా తను పసుపు చీర కట్టుకుని పోవటం మనందరం చూసాం. అంటే ఇదంతా కూడా ఒక ఇండికేషన్ మా ఇవ్వదలుచుకున్నారు. మొన్న తాడేపల్లి ప్యాలెస్కి కూడా తను వెళ్ళారు కార్డు ఇవ్వడానికి అన్నకి. సో వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు అదే తాడేపల్లి ప్యాలెస్ ఇంకొకటి కూడా చెప్తున్నాను, తన మొదటి యాక్షన్ ప్లాన్ ఏ రకంగా ఉండబోతుందంటే తన అంగన్వాడీ సమస్య మీద స్పందించబోతున్నారు.
అంగన్వాడీల సమస్య మనందరికీ తెలుసు. ఏపీలో గత కొంతకాలంగా అంగన్వాడీలు ఆందోళన చేస్తున్న విషయం, వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడానికి కూడా ap ప్రభుత్వం సిద్ధమైన విషయం ఇదంతా మనకు తెలుసు. అయితే అదే అంగన్వాడీ సమస్యల మీద షర్మిల గారు మొట్టమొదటగా గొంతెత్తబోతూ ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ ముట్టడికి మొన్నేమో ఒక చెల్లిగా కార్డు ఇవ్వడానికి అన్నం కలవటానికి పోయారు. ఈసారేమో కాంగ్రెస్ నాయకురాలిగా, ప్రజా నాయకురాలిగా అంగన్వాడీ సమస్యల మీద తన అన్న ఇంటి ముట్టడికి షర్మిల గారు వెళ్ళబోతూ ఉన్నారు. తన పొలిటికల్ పోరాటం గురించి మనందరికీ తెలుసు. వైఎస్ఆర్టీపీ పార్టీ తెలంగాణలో పెట్టినప్పుడు తను ప్రగతి భవన్ ముట్టడికి పోయిన విషయం మనందరికీ తెలుసు. తను పోరాటంలో దిట్ట. సో చాలాసార్లు తను రోడ్డు మీదకి వెళ్ళి ఆందోళన చేయాలనుకోవటం, పోలీసులు అడ్డుకోవటం, సో ఆమె లాగేయటం, ఇవన్నీ చూసాం. కాబట్టి ఆమె అలాంటి స్టెప్సే మన ఏపీలో ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోబోతున్నారు. అన్నకు వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాన్ని, ap ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె పొలిటికల్ స్టెప్స్ తీసుకుని ఆందోళన చేయబోతూ ఉన్నారు. మొట్టమొదటి ఆందోళనగా అంగన్వాడీల ఇష్యూని టేకప్ చేయబోతూ ఉన్నారు. అంగన్వాడీ చిన్నవాటి ఉద్యోగులు వాళ్ళ సమస్యలు న్యాయమైనటువంటి అవి పరిష్కరించాల్సిందని చెప్పి తన ఆందోళన చేయబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ఓట్ బ్యాంకులో చీలిక తీసుకురావాలి, పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంకుని కాంగ్రెస్ వైపు తీసుకురావాలి. రెండోది, రాజశేఖర రెడ్డి అభిమానులారా ఏకం కండి. రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి ఆశయం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావటం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం. రెండోది, ఆమె క్లియర్గా చెప్పబోతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, జగన్ గారు తీసుకురాలేని ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను. అన్న పోయినసారి చెప్పారు, నాకు మొత్తం ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచేసి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పారు. కానీ ఆయన మెడలు వంచేశారు ఆయన కేసుల కోసం. కానీ నేను చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారితో కూడా చెప్పిస్తాను, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే, కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ఏపీకి ప్రత్యేక హోదా మీద పెట్టిస్తాను అనే యొక్క మాటని తను చెప్పదలుచుకున్నారు. ఇంతకుముందు కూడా ఈ మాటను రాహుల్ గాంధీ గారు చెప్పారు, కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి. సో ఏపీలో కాంగ్రెస్ ఏమీ లేకపోవటం, రాష్ట్ర విభజన తర్వాత ఆ పార్టీకి పూర్తిగా కనుమరుగైపోవటం, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి పోవటం, దానివల్ల కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలకి ఆ రోజు విలువ లేకుండా పోయింది. కానీ once YCP vote bank Congress వైపు టర్న్ అవుతున్నప్పుడు అది ఆ మాటకి వాల్యూ ఉంటుంది. అది కూడా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారు చెప్తే కొంత వాల్యూ ఉంటుంది, లోకల్ లీడర్ కాబట్టి. కాబట్టి తను ఆ మాట మళ్ళీ చెప్పే అవకాశం మనకు కనపడతా ఉంది. గతంలో రాహుల్ గాంధీ గారు చేసిన కామెంట్ని తన మాటగా షర్మిల గారు ఏపీలో చెప్పే అవకాశం మనకు కనపడతా ఉంది. ఏపీకి ప్రత్యేక హోదా కాంగ్రెస్తోనే సాధ్యం, టీడీపీతో సాధ్యం కాదు, వైసీపీతో సాధ్యం కాదు, కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి అని చెప్పేసి ఆమె ప్రయత్నం చేసే అవకాశం ఉంది. సో ఈ రోజుకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ లేసే అవకాశం లేదన్న తనకు తెలుసు. ఈ రోజుకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఓటు బ్యాంకు రాదు అనేది తనకు తెలుసు. కాకపోతే తన టార్గెట్ 2029, కానీ ఇప్పటికున్న తన టార్గెట్ 2024లో తన టార్గెట్ వైసీపీని అధికారం నుంచి దించేయటం. 2029లో కాంగ్రెస్ పార్టీ లేవాలి అంటే, 2029లో కాంగ్రెస్ పార్టీకి మంచి ఓటు బ్యాంక్ ఏపీలో రావాలి అంటే 2024లో ఇమ్మీడియట్గా జరగాల్సింది జగన్ గారు అధికారం నుంచి కోల్పోవటం, దిగిపోవటం.
సో జగన్ గారిని అంటే తన అన్నని రాజకీయంగా దెబ్బ కొట్టడమే లక్ష్యంగా షర్మిల గారు అడుగులు వేయబోతూ ఉన్నారు. నేను మరోసారి చెప్తున్నాను, తను క్లియర్ ఇండికేషన్స్ ప్రజలకు ఇస్తూ ఉన్నారు. తను చంద్రబాబు గారి కార్డు ఇవ్వడానికి పోయినప్పుడు కూడా పసుపు చీర కట్టుకుని పోయారు. ఆ చీర అంచు కూడా జనసేన రంగు దిగు. అంటే ఇది క్లియర్ కట్ ఇండికేషన్స్ తన చర్యల ద్వారా ఇస్తూ ఉన్నారు. క్రిస్మస్ గిఫ్ట్లో కూడా తను నారావారి కుటుంబానికి 2024లో మంచి జరగాలని కోరుకుంటున్నా అని చెప్పేసి అంశాన్ని మెన్షన్ చేశారు. తను బయటికి తన కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నారు కాబట్టి టీడీపీ పార్టీ అధికారంలో రావాలని చెప్పేసి కానీ చంద్రబాబు గారు అధికారంలో రావాలని కానీ క్లియర్గా చెప్పలేరు. ఎందుకంటే తను పార్టీకి ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి ఆ మాట క్లియర్గా బయట ఓపెన్గా చెప్పలేరు, చెప్పరు కూడా. మన మీడియా ముందు ఆ మాట చెప్పలేదు, అలా కాదు అందరికీ పంపించానండి, ఏదో కవర్ చేసుకున్నారు. కానీ తన చర్యలతో క్లియర్గా ఇండికేషన్ మాత్రం ప్రజలకు పంపిస్తూ ఉన్నారు. సో తను పొలిటికల్గా తను ఫైట్ ఎవరితోనో తనకి క్లారిటీ ఉంది, తను ఏం చేయాలో తనకు క్లారిటీ ఉంది. ఒక పొలిటికల్ యాక్షన్ ప్లాన్ తోటి క్లియర్ కట్గా ఆమె ఏపీలో రంగంలో దిగబోతున్నారు. వాస్తవానికి వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పార్టీ విలీనాన్ని డేట్తో సహా నేను గతంలో చెప్పాను. ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలు కాబోతున్నారన్న విషయాన్ని కూడా ముందుగానే చెప్పాను. ఇప్పుడు ఆమె యాక్షన్ ప్లాన్ని కూడా ఏపీలో ఈ ఎన్నికల్లో ఆమె స్టాండ్ ఎలా ఉండబోతుంది, ఆమె ఏం చేయబోతున్నారు, ఆమె పీసీ బాధ్యత ఎప్పుడు తీసుకోబోతున్నారు, తీసుకున్న తర్వాత ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అనేది నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. తను రాజశేఖర రెడ్డి గారి అభిమానిని, రాజశేఖర రెడ్డి గారి అంటే రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకునే దానికోసం రాజశేఖర రెడ్డి గారి అభిమానిని తను ఓన్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నారు. తను అలా పిలిపివ్వబోతున్నారు. వాస్తవానికి తను చెప్పబోతుంది ఏంటంటే జగన్ గారు రాజశేఖర రెడ్డి గారి పేరును వాడుకొని రాజకీయంగా ఎదిగారు. కానీ రాజకీయంగా ఎదిగిన తర్వాత వన్స్ సీఎం అయిన తర్వాత పూర్తిగా వైఎస్ఆర్ కుటుంబాన్ని నుంచి తనంతట తను బైకాట్ అయిపోయారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి విరోధులో వైఎస్ భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని ఎంకరేజ్ చేసి తనని కానీ తన బాబాయిని చంపే విషయంలో కానీ, లేదు బాబాయ్ కూతురు అనేటువంటి సునీత గారికి అన్యాయం చేసే విషయంలో కానీ వాళ్ళు పొలిటికల్గా స్టాండ్ తీసుకొని ముందుకెళ్లారు. ఇది జగన్ గారు కుటుంబానికి కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో టికెట్స్ ఇవ్వంది కూడా ఎవరికి, మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి లాయల్టీగా ఉన్న వాళ్ళకే టికెట్ నిరాకరిస్తున్నారు. అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, కాపు రామచంద్రారెడ్డి గారు కానీ వాళ్ళ జీవితంతో రాజశేఖర రెడ్డి కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి వీర విధేయులు. ఇప్పుడు టీడీపీలో చేస్తున్న పార్థసారథి గారు కూడా అంతే, రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా మంత్రులు వాళ్ళు. సో మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు అంతే, మన కోటంరెడ్డి సీతారెడ్డి గారు అంతే. వాళ్ళు ఇప్పటికే టీడీపీలో చేరిపోయారు. అప్పటికి షర్మిల గారు పొలిటికల్ స్టాండ్ వాళ్ళు తెలియదు. రెండోది ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీలో పొలిటికల్ లైఫ్ లేదు కాబట్టి వాళ్ళు టీడీపీలో చేరినట్టున్నారు. సో ఏది ఏమైనా వాళ్ళంతా కరడు కట్టినటువంటి వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబంతో లాయల్టీగా ఉన్నటువంటి వాళ్ళు, మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారితో పొలిటికల్ లైఫ్ ఆ కుటుంబాన్ని నమ్ముకొని వచ్చిన ఉన్నటువంటి వాళ్ళు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఆ రోజు ఉన్న అన్ని పదవులకి రాజీనామా చేసి జగన్ రాజకీయంగా నిలబెట్టడంలో ముందుగా తోడుగా నిలిచినటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ ఇవాళ జగన్ అన్యాయం చేసి రోడ్డు మీద పడేసి వాళ్ళ పొలిటికల్ లైఫ్ని కిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళందరినీ నేను ఉంచేసుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి అభిమానాన్ని, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని, రాజశేఖర రెడ్డి గారి పార్టీని నేను నడిపించదలుచుకున్నాను అని చెప్పేసి షర్మిల గారు తన ఆ స్టాండ్ తీసుకొని ap రాజకీయాల్లో క్రియాశీలకం కాబోతున్నారు. ఇది తన యాక్షన్ ప్లాన్ అనేటువంటిది నీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. Thank you. మరి ఆమె తన యాక్షన్ ప్లాన్లో సక్సెస్ కాగలదా లేదా అనేటువంటిది కాలమే తేల్చాల్సిన విషయం. మరి చూడాలి ఏం జరగబోతుందో. Thank you.